రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్నికల కంటే ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయడంలో వైఫల్యం చెందుతూ ఉంది. అనేక రకాలైనటువంటి వాగ్దానాలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా మన మార్కాపురం ఇక్కడ మొదలు పెడితే మార్కాపురం జిల్లాను చేస్తానని చెప్పి ప్రకటించారు. మొన్న ఏదో మంత్రివర్గ సబ్ కమిటీలో కూడా పెడుతున్నామని చెప్పి చెప్పారు. మళ్ళీ దానిపైన ఊసే లేకుండా మంత్రివర్గ సమావేశం కూడా అయిపోయింది. మేము సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఏదైతే మార్కాపురం జిల్లాను ఇస్తామని చెప్పి ప్రకటించారో దాన్ని త్వరితగతిన పూర్తి చేయాలి, జిల్లాగా ప్రకటించాలని చెప్పి సిపిఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇటీవల చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చారు. తర్వాత నిమ్మల రామానాయుడు గారు ఈ మధ్యకాలంలోనే రెండుసార్లు వచ్చి వెళ్ళారు వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించి. నిమ్మల రామానాయుడు గారు మొన్న ఈ ప్రాంత ప్రజానికానికి ఒక సెంటిమెంట్తో కూడినటువంటి ఒక అప్పీల్ చేశారు. చంద్రబాబు నాయుడు గారి బర్త్డే సందర్భంగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో దీనికి శంకుస్థాపన చేశారు. ముప్పై సంవత్సరాలు అయిపోయింది. బాబుగారు చాలా బాధపడిపోతూ ఉన్నారు. కాబట్టి దీన్ని మనం ఖచ్చితంగా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. గత ప్రభుత్వం పూర్తి చేయకుండానే, టన్నెల్ పూర్తి కాకుండానే నీళ్లు వదిలారు. దాని ఫలితంగానే ఈరోజు టన్నెల్ అంతా మునిగిపోయి ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి నిమ్మల రామానాయుడు గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ముసలి కన్నీరు గార్చారు. ఏ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా రాజకీయాలకు ఏమన్నా కొత్త, లేకపోతే ఆయనకి ఏమన్నా ఆయన శంకుస్థాపన చేసినటువంటి విషయాన్ని మర్చిపోయాడా? ముప్పై సంవత్సరాల కాలంగా కనీసం దీన్ని పూర్తి చేయడానికి కావాల్సిన డబ్బులు ఏ బడ్జెట్లో కూడా కేటాయించకపోవడం ఇది దారుణమైన విషయం కాదా? ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇదే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ప్రకాశం జిల్లా సమితి ఇదే రామానాయుడు గారిని, ఇదే ముఖ్యమంత్రి గారికి కనీసం ఇప్పుడు రానున్నటువంటి బడ్జెట్లో ఒక రెండు వేల కోట్లు కేటాయించండి, నెక్స్ట్ బడ్జెట్లో రెండు వేల కోట్లు కేటాయించండి. అటు నిర్వాసితుల సమస్య, ఇటు టన్నెల్ పూర్తయ్యి ఒక నలభై ఐదు టీఎంసీల వాటర్ నింపుకోవడానికి వెలుగొండ ప్రాజెక్టు పనికొస్తుంది, మూడు జిల్లాలు సస్యశ్యామలం అవుతాయని చెప్పేసి మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించాం. కానీ మా విన్నపాలన్నీ కూడా అరణ్య రోదనగానే మిగిలిపోయాయి. పోనీ ఆ వారు అట్లా పోయారు. కానీ చిన్నబాబు గారు, లోకేష్ బాబు గారు యువగళం పేరుతో ఇక్కడే పాదయాత్ర చేసుకుంటూ ఇదే మార్కాపురంలో సభ పెట్టి, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మా టాప్ ప్రయారిటీ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయడం అని చెప్పి చెప్పారు. మేము అడుగుతా ఉన్నాం, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో మీరు మధ్యంతర బడ్జెట్లో ఎన్ని వందల కోట్లు కేటాయించారు? తర్వాత ప్రకటించినటువంటి రెండో బడ్జెట్లో మీరు ఎన్ని వందలు కేటాయించారు? ఫస్ట్ దశలో మూడు వందల కోట్లు కేటాయించారు, రెండో దశలో మూడు వందల ఐదు కోట్లు కేటాయించారు. కావాల్సింది నాలుగు వేల కోట్ల రూపాయలు. నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేదా? దీనికి ప్రాధాన్యత క్రమంలో పూర్తి చేయాల్సినటువంటి అవసరం లేదా? మళ్ళా పైగా బర్త్డేల పేరు చెప్పి సెంటిమెంట్ క్రియేట్ చేసేటువంటిది ఇంత దారుణమైన స్థితి ఎందుకు ఉండాలని చెప్పేసి మేము చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాం. రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు ఇప్పటికే. రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయల్లో నాలుగు వేల కోట్లు ఇస్తే ఇక్కడ నాలుగు లక్షల యాభై వేల ఎకరాలు నీళ్లు పారుతాయి. తర్వాత పదిహేను లక్షల మందికి తాగునీరు వస్తుంది. ఇన్ని రకాల ప్రయోజనం ఉన్నటువంటి వెలుగొండ ప్రాజెక్టు పైన ఇంత దారుణమైనటువంటి నిర్లక్ష్యానికి కూటమి ప్రభుత్వం ఒడిగట్టిందంటే మేము దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం.